Hi friends, welcome to Vinay vlogs. ఈరోజు అయితే మనం కార్ స్టైల్ car accessories పార్ట్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అన్ని రకాల యాక్సెసరీస్ అయితే తక్కువ రేట్లో అయితే మనకైతే దొరుకుతున్నాయి. మనం అయితే మైటీవీఎస్ అనేది ఊఫర్ అయితే మనం ఇన్స్టాలేషన్ అయితే చేపిస్తున్నాము. మరి ఇదైతే మనకు వచ్చిన కాస్ట్ అయితే వింటే మనం చాలా తక్కువ అయితే మనకు వచ్చేసింది కాస్ట్. సో మనకైతే చాలా డిస్కౌంట్ అయితే ఇచ్చిండు. దాంతో పాటు అయితే ఈ వైరింగ్ కిట్ కూడా తీసుకురాను. ఎందుకంటే నార్మల్ వైరింగ్ కిట్ వేస్తే మాత్రం సౌండ్ క్వాలిటీ రాదు అండ్ వైరింగ్ కూడా ప్రాబ్లం వస్తుంది అనేసి అయితే మనం అయితే ఇది తీసుకున్నాము. మన బ్రో అయితే మొత్తం అయితే ఇన్స్టాలేషన్ అయితే నీట్గా అయితే చేసేస్తున్నాడు వైరింగ్తో పాటు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర అయితే చాలా రకాల యాక్సెసరీస్ అయితే తక్కువ రేట్లో అయితే దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. బ్రో అయితే చేస్తాడు మొత్తం వైరింగ్ కిట్ అది. సో ఇదైతే మనం అయితే ఇంత ముందే ప్లేయర్ అయితే తీసుకున్నాం, ఏమన్ కంపెనీ అయితే మనం వేరే వేయించుకున్నాము. మనం ఇక్కడైతే అన్ని రకాల అయితే యాక్సెసరీస్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. మనోడైతే ఫిఫ్ టూ థౌజండ్ అయితే వైరింగ్ కిట్ అండ్ ఊఫర్ అయితే సిక్స్ థౌజండ్ చెప్పారు. ఓకే, డిస్కౌంట్ ఇచ్చిండు కొంచెం. మీ పేరు బ్రో?
షానవాజ్.
షానావాల్.
షానవాజ్.
ఎక్కడ ఎక్కడ ప్రాపర్ మీది?
తుమ్మలగడ్డ మాది.
తుమ్మలగడ్డ. ఓకే, తుమ్మలగడ్డ లోకల్ హీరో కూడా అయితే ఉన్నది. మొత్తం ఇదైతే ఇక్కడ పార్ట్స్ కానీ యాక్సరీస్ వేయటానికి పనులు అయితే స్పీడ్గా అయితే అయిపోతున్నాయి. ఇంకా వీళ్ళకాడ యాక్సరీస్ అయితే చాలా రకాల యాక్సరీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఏ రకం కావాలంటే ఆ రకం అయితే ఉన్నాయి. మనమైతే అండర్ సీట్ తీసుకుందాం అనుకున్నాం కానీ అండర్ సీట్కి అయితే ఊఫర్ సౌండ్ అయితే రాదనేసి అయితే మన బ్రో చెప్పిండు. సో మనం అయితే ముందే అయితే తీసుకున్నాము. పవర్ కనెక్షన్ అయితే ఇస్తాడు. ఫైనల్గా అయితే వైర్కి అయితే పవర్ కనెక్షన్ అయితే ఇచ్చేసిండు ఫస్ట్. నెక్స్ట్ నుంచి అయితే ప్లేయర్ నుంచి అయితే వైర్ ఒకటి అయితే బయటికి లాగేసిర్రు. సో దానికైతే కనెక్షన్ ఇచ్చేస్తున్నారు డైరెక్ట్గా. దాంట్లో అయితే మల్టిపుల్ కనెక్షన్స్ అయితే ఉంటాయి. మనం అయితే చేయాలంటే కష్టం. వీళ్ళకైతే ఎక్స్పీరియన్స్ కాబట్టి టక టక కట్ చేసి చేసేస్తాడు. సో వైరింగ్ అయితే అక్కడ ఇచ్చేసిండు. సో ఊఫర్కి అయితే పవర్ కనెక్షన్ అయితే ఇచ్చేసి అండ్ మన అవుట్పుట్ కనెక్షన్ అయితే ఇవ్వాలి దీనికి. సో ఇదైతే ఇచ్చేస్తున్నాడు మన బ్రో అయితే ఇక్కడ. ఇదైతే ఇప్పుడు ఇచ్చే ఈ బ్లాక్ వైర్ కనెక్షన్ అయితే ఎర్త్ అంటే ఎర్త్కి కనెక్షన్ ఇవ్వడానికి అయితే ఇదైతే. సో ఇది కూడా అయితే పవర్ కనెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాడు. దీని తర్వాత అయితే మనకైతే అవుట్పుట్ కనెక్షన్ కూడా ఇచ్చేస్తే మాత్రం పూర్తిగా అయితే సౌండ్ అయితే సెట్ అయిపోతుంది. టకా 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 అయితే కనెక్షన్స్ అయితే ఇచ్చేసేస్తాడు. మొత్తం కనెక్షన్స్ అయితే ఇచ్చేసిండు. దాని తర్వాత అయితే మ్యూజిక్ అయితే ప్లే చేస్తున్నాము. చూడండి మీరు కూడా. ఆడియో క్వాలిటీ మాత్రం నేనైతే ఇంత తక్కువలో వచ్చింది కాబట్టి చీప్గా నార్మల్గా ఉంటుందేమో అని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేసా ఫస్ట్ అయితే. మనోడితో కూడా ఇదే చెప్పాను, ఒకవేళ నా వాయిస్ క్వాలిటీ లేకపోతే మాత్రం రిటర్న్ అయితే ఇచ్చేస్తా అని చెప్పాను. మీరైతే ఫస్ట్ అయితే ట్రై చేయండి అన్న అయితే చెప్పిండు మన బ్రో ఇక్కడైతే. మీరు కూడా సౌండ్ క్వాలిటీ వినండి. ఫైనల్లీ అయితే కనెక్ట్ అయితే అయిపోయింది. మనోడైతే మొత్తం సెట్ చేసేసిండు. బేస్ మాత్రం రేంజ్లో వస్తుంది.
ఒకసారి ఆ బేస్కి మాత్రం అది ఎట్లా షేక్ అవుతుందో ఒకసారి అయితే మీరు చూడండి. దగ్గరకైతే పెట్టి చూపిస్తున్నాను, మామూలుగా అయితే లేదు.
సెట్ అయితే అయిపోయింది. Okay bro, okay.
ముందైతే చెక్ చేయడానికి మాత్రం మనకైతే ముందైతే పెట్టి చూపించాడు. దాని తర్వాత అయితే బ్యాక్ సైడ్ అయితే మనకైతే ఈ స్పీకర్ సెట్ చేస్తాడు. దాని తర్వాత అయితే వైరింగ్స్ అయితే మొత్తం వెనకాలకి అయితే నీట్గా అయితే లాగేసి అయితే కనెక్షన్ అయితే ఇచ్చేసారు. మామూలుగా అయితే బేస్ అయితే రావట్లేదు. బేస్ గట్టిగా పెట్టుకొని అద్దాలు మాత్రం వేసుకుంటే మాత్రం పగిలిపోతాయి అద్దాలు మాత్రం. ఆ రేంజ్లో మాత్రం వస్తుంది ఊఫర్ బేస్. సో ఇది my TVS కాబట్టి, టీవీఎస్ కంపెనీ బ్రాండ్ కాబట్టి అయితే బాగానే వస్తుందని అయితే నేనైతే తక్కువ రేట్లో అయినా సరే వేయించేసేసుకున్నాను. మీరు కూడా అయితే కన్ఫామ్గా వచ్చేసి మీరు ట్రై చేయండి. కంప్లీట్ అయితే అయిపోయింది పూర్తిగా ఇన్స్టాలేషన్ అయితే. మనమైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. Bye friends.